ముఖ్యంగా చెప్పాలంటే మనం ఎన్నో ఆచారాలను పాటిస్తుంటాం. అలాగే వివాహం తర్వాత మహిళలు చేతులకు గాజులు వేసుకుంటారు. కాలివేళ్లకి మెట్టెలు కూడా పెట్టుకుంటారు. ఇక నుదుటిన ఖచ్చితంగా బొట్టు పెట్టుకుంటారు. ఇక అలాగే మంగళవారం గోర్లను, వెంట్రుకలను కట్ చేయకూడదని పెద్దవారు చెప్తూ ఉంటారు. ఇక మగవాళ్ళైతే మొలతాడును ఖచ్చితంగా కట్టుకోవాలనే నియమం కూడా ఉంది. దీన్ని ప్రస్తుత సమాజంలో కూడా పాటిస్తున్నారు. చిన్నపిల్లలకు కూడా మొలతాడును ఖచ్చితంగా కడతారు. ఇక అది పాత పడినా కొద్దీ కొత్తది కట్టి పాత మొలతాడును తీసేస్తుంటారు. కానీ మొలతాడు లేకుండా మాత్రం అసలు ఉండరు. ఇక అలా ఉండకూడదని పెద్దవారు చెప్తూ ఉంటారు. అయితే బెల్టులు అందుబాటులో లేని కాలంలో పంచలు, లుంగీలు, పాయింట్లు జారిపోకుండా ఉండేందుకు వీటిని ఉపయోగించేవారు. అయితే వీటిని కేవలం అందుకు మాత్రమే ఉపయోగించేవారు కాదు. ముఖ్యంగా చెప్పాలంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మొలతాడు లేకుండా ఉండడం అంటే చనిపోవడమే అని అర్థం. చనిపోయినప్పుడు మాత్రమే మొలతాడును తీసేస్తారని పెద్దవారు చెప్తుంటారు. అందుకే మొలతాడును ఎల్లప్పుడూ నడుముకు ఉండేలా చూస్తారు. అలాగే పూర్వకాలంలో డాక్టర్లు, హాస్పిటల్స్ చాలా తక్కువగా ఉండేవి. ఇక ఆ సమయంలో పాము కాటేస్తే మొలతాడును తెంపి పాము కాటేసిన ప్రదేశంలో కట్టి విషాన్ని తీసేసేవారని కూడా పెద్దలు చెప్తుంటారు. ఇక బ్లాక్ లేదా ఎర్రని మొలతాడును ఎక్కువగా ఉపయోగిస్తారు. అలాగే మొలతాడు మగవారికి దిష్టి తగలకుండా చేస్తుంది. ఇది చెడు కంటి నుంచి రక్షిస్తుందని చెప్తుంటారు. అందుకే మొలతాడును ఎప్పటి నుంచో కట్టుకునే సాంప్రదాయం ఉంది. ఇక ఇది నేటికి కూడా కొనసాగుతూనే ఉంది. ఏది ఏమైనా మొలతాడు మగవారు మాత్రమే కట్టుకోవాలి. కానీ దీన్ని ఆడవాళ్ళు కూడా కట్టుకోవచ్చని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. ప్రస్తుత కాలంలో చాలామంది చేతికి లేదా కాలికి నల్లదారాన్ని కట్టుకుంటున్నారు. ఎందుకంటే ఇది కూడా దిష్టి తగలకుండా కాపాడుతుంది. నల్లదారం దుష్టశక్తుల నుంచి మిమ్మల్ని దూరంగా ఉంచుతుందని నమ్ముతారు. ఇక సైన్స్ ప్రకారం మొలతాడు కట్టుకోవడం వల్ల కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయని తెలుస్తుంది. ఇక మగవారు మొలతాడు ధరించడంపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.